భాగంగా ఏదైతే ఏఐసిసి తీసుకున్న నిర్ణయానికి అనుకూలంగా ఈరోజు మహబూబాబాద్ జిల్లా పిసిసి అబ్జర్వర్లుగా పుట్ట నాగేశ్వరరావు అన్న గారు, నేను మహబూబాబాద్ నియోజకవర్గంలో ఈరోజు కేసముద్రం పట్టణ మండల కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు గ్రామ గ్రామాన ఉత్సాహవంతులను వాళ్ళు ఉత్సాహాన్ని గుర్తించి వాళ్ళ దగ్గర నుండి అప్లికేషన్ సేకరణ కార్యక్రమాన్ని చేపట్టాము.
ఇక్కడంతా యాకలే. మాకు కూడా ఇల్లందు కొత్తగూడెంలో బాగుంటారు ఈ కల్చర్. రైట్, నమస్కారం.
ప్రతి ఒక్కరు కూడా అంటే పాత కొత్త కలయికలతోటే పార్టీ అనేది సుస్థిరంగా ఉంటుంది కాబట్టి ఈరోజు పాత కార్యకర్తలను గుర్తించి ఎవరైతే వాళ్ళు కొంచెం మనస్తాపంతో గురైనలో వాళ్ళందరినీ గుర్తించి ఖచ్చితంగా సముచిత స్థానం కల్పించడంతో పాటు కొత్త నేతలను, కొత్త తరం నాయకులను ఏ రకంగా పార్టీ వాడుకోవాలనే మిషనరీలో భాగంగా ఈరోజు ఈ అప్లికేషన్ల సేకరణ కార్యక్రమాన్ని చేపట్టాము. చాలా అద్భుతంగా ఇప్పుడే మీరు చూసారు, మీ సమక్షంలోనే కేసముద్రం మండలం నుండి చాలా వందల సంఖ్యలో ఉత్సాహవంతులు ముందుకొచ్చారు.
ఇనుగుర్తి నుంచి వచ్చావా మళ్ళీ నువ్వు వీడికి?
కాబట్టి పార్టీ ఈ రకంగానే ఉంటే నేను ఒకటే చెప్తున్నా, మాది కాళేశ్వరం ప్రాజెక్టు లాంటిది కాదు కూలిపోవడానికి.
కష్టపడ్డావు.
నాగార్జున సాగర్ డ్యామ్ లాంటి పటిష్టంగా ఉండే కాంగ్రెస్ పార్టీ 142 సంవత్సరాల చరిత్ర ఉంది.
అవును, మీ దగ్గర శ్రీనివాస్ అని ఎస్ఐ పనిచేశాడు ఇక్కడ కేసముద్రం,
ఇంకా 500 సంవత్సరాలైనా ఇట్లే కార్యకర్తలు ఉత్సాహంగా ఉంటే చెక్కు చెదరదని భావిస్తూ ఈ కార్యక్రమం విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
మరి మా బంధువు.
మేడం, పార్టీలో వర్గపోరు ఉంది అన్నట్టు నడుస్తుందా ఇప్పుడు అది?
ఇప్పుడేమో మున్సిపాలిటీ హైదరాబాద్లో చేస్తున్నాడు, అడిషనల్ ఎస్పీ చేస్తున్నాడు.
పార్టీ వర్గపోరాట ఒక కుటుంబంలో అన్నదమ్ముల మధ్యలో, భార్యాభర్తల మధ్యలో, అన్న చెల్లెల మధ్యలోనే తగాదాలు ఉంటాయి.
అప్పుడు నేను మీ ఊరు వచ్చాను.
కుటుంబం ఒక పార్టీ అన్నప్పుడు కుటుంబంగా భావించాలి. అవి ఇంటర్నల్ గా చిన్న చిన్న అయ్యే సమస్యలను వర్గపోరుగా బయటి వ్యక్తులు చిత్రీకరించే ప్రయత్నం జరుగుతుంది తప్ప ఎక్కడా కూడా పెద్ద యుద్ధాలు చేసుకునేంత వర్గపోరు ఎక్కడా లేదు. అంతా సమన్వయంగానే ఉంది. మేము ఇప్పుడు నియోజకవర్గంలో ఈ రోజు ఇంకో గూడూరు చేస్తే కంప్లీట్ గా మహబూబాబాద్ నియోజకవర్గం కంప్లీట్ అవుతుంది. ఎక్కడా కూడా చిన్న సమస్య తలెత్తలేదు, ఎక్కడా కూడా చిన్న అలజడి కూడా.
పార్టీని పటిష్టంగా అంటే బీజేపీ కంటే ధీటుగా పార్టీని నిర్మాణం చేయాలనేటటువంటిది పార్టీ సంకల్పం. ఆ సంకల్పం కోసమే మేము కూడా గ్రామ గ్రామాన మండలాన కూడా వెళ్ళి వాళ్ళ ఉద్దేశాలు, కార్యకర్తల ఉద్దేశాలు, వాళ్ళకున్నటువంటి మనోభావాలను కూడా గుర్తించడం కోసం మేము ఈ కార్యక్రమం చేసుకున్నాం. దీంట్లో కింది స్థాయి వరకు కూడా వెళ్ళి వాళ్ళందరి అభిప్రాయాలు తెలుసుకుంటే మంచిదనేటటువంటి దృక్పథంతో ఇవాళ పార్టీని ముందుకు నడిపిస్తున్నామని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ సెలవు తీసుకుంటాం.
సార్, 2017 కంటే తర్వాత వచ్చినటువంటి ప్రధానమైనటువంటి కార్యకర్తలు ఉన్నారు, వాళ్ళు కొంత నిరుత్సాహాన్ని ఉన్నారు, వాళ్ళకి ఏం చెప్తారు?
నిరుత్సాహం అవసరం లేదు, వాళ్ళకి తగ్గిన పదవి వాళ్ళకి ఇస్తారు. కానీ ప్రధానమైనటువంటి పదవుల్లో వాళ్ళు ఉండలేకపోవచ్చు, మండల అధ్యక్షుడి పదవిలో వాళ్ళు ఉండలేకపోవచ్చు. ఎందుకంటే ఈ పార్టీ సిద్ధాంతాన్ని అమలు చేయడానికి పార్టీ అధ్యక్షుడు ఉంటాడు. కానీ వాళ్ళకి ఈ సిద్ధాంతమే వంట పట్టకుండా మీరు తీసుకొచ్చి ఏదో చేయబోతే ఏదో అయింది, ఆంజనేయుని చేయబోతే కోతి అయింది.
పోతే
అందుకని ఆ కోతేశం వేయటం మాకు ఇష్టం లేదు.
ఖచ్చితంగా నిర్మాణాత్మకంగా పార్టీలో ఉన్నటువంటి వ్యక్తుల్ని గౌరవించాలి, వాళ్ళకి పదవులు రావాలి. వాళ్ళు సముచితమైన స్థానంలో ఉన్నప్పుడే ఈ పార్టీలో వాడికి గౌరవం దక్కిందనేటటువంటి నమ్మకం, విశ్వాసం పెరుగుతుంది. ఆ విశ్వాసాన్ని కల్పించడం కోసం మేము ఇక్కడికి వచ్చాం.
Thank you.